అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈ నెల ఎనిమిదిన మెగా బిజినెస్ అవార్డుల ప్రదానోత్సవం జరగనుంది. కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ల ఆవిష్కరణ కార్యక్రమం సోమవారం కన్నవారి తోటలోని ఇదోస్ డెంటల్ క్లినిక్లో జరిగింది. వి ఈవెంట్స్ వ్యవస్థాపకులు దుర్గాప్రసాద్, ఇదోస్ డెంటల్ హాస్పిటల్ సీఈఓ చింతా మహేష్, వి ఈవెంట్స్ సభ్యులు గౌస్, హసీనా, ఆసియా ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని వారు పిలుపునిచ్చారు.
గత టెన్ ఇయర్స్ నుంచి గుంటూరులో డెంటల్ సర్వీసెస్ ప్రొవైడ్ చేయగలుగుతున్నాం. సో ఈ రోజుల్లో డెంటల్ అంటే నొప్పితో పాటు కాన్ఫిడెంట్ పెంచడం. అటువంటి కాన్ఫిడెన్స్ మేము ఇండైరెక్ట్గా కూడా పెంచ పెంచగలుగుతున్నాం. అది ఎలా అంటే ఇటువంటి ఈవెంట్స్ ద్వారా. మన గుంటూరులో ఈ మార్చ్ ఎయిత్న ఉమెన్స్ డేని పురస్కరించుకొని A K Biryani House presents V Events ఆధ్వర్యంలో business awards along with fashion show జరుగుతూ ఉందండి. సో ఇది ఉమెన్స్కి ఒక మంచి చక్కని ప్లాట్ఫామ్. సో ఉమెన్స్లో ఉన్న కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెంచడానికి ఈ అవార్డు యొక్క ఫంక్షన్ చాలా ఉపయోగపడుతుంది. సో ఈ కేటగిరీలో మీకు చాలా అవార్డ్స్ ఉన్నాయి. బిజినెస్ బిజినెస్ మ్యాన్ కానీ, బిజినెస్ ఉమెన్, ఎంటర్ప్రీనర్, దాంతోపాటు startup of the year, C E O of the year and fastest growing company. So మన బిజినెస్ లెవెల్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళడానికి, దాన్ని రికగ్నైజేషన్ చేయడానికి ఇటువంటి అవార్డ్స్ ఫంక్షన్ చాలా బాగా పనికొస్తుంది అనుకుంటున్నాను. ఇది ఆల్రెడీ మన వి ఈవెంట్స్ వాళ్ళు సక్సెస్ఫుల్గా సీజన్ వన్ హైదరాబాద్లో చేశారు, సీజన్ టూ విజయవాడలో చేశారు, సీజన్ త్రీ లక్కీగా మన గుంటూరుకి వచ్చింది. ఇటువంటి గ్రాండ్ ఈవెంట్కి ఇథోస్ డెంటల్ ఎప్పుడు కాన్ఫిడెంట్ లెవెల్స్ పెంచడానికి మెగా స్పాన్సర్గా ఉంటున్నామండి. సో ఈ ఈవెంట్ మార్చ్ ఎయిత్న గుంటూరులో ప్లాన్ చేస్తున్నారు. సో అందరూ ఉమెన్స్ మీ బిజినెస్ కేటగిరీలో ఎవరైతే పాసిబిలిటీ ఉందో వాళ్ళంతా ఇన్స్టాగ్రామ్ పేజ్లో ఈ బిజినెస్ అవార్డ్స్ పేజ్ని ఓపెన్ చేసి నామినేట్ అవ్వాల్సింది కోరుచున్నాము. డెఫినెట్గా అందరం కలిసి ఇటువంటి ఈవెంట్స్ని సక్సెస్ఫుల్గా చేస్తే నెక్స్ట్ గుంటూరులో ఇటువంటి బిజినెస్ అవార్డ్స్ ఉమెన్స్ని ఎంకరేజ్ చేయడానికి చాలా పాసిబిలిటీ ఉంటుంది. Thank you once again.
గుంటూరులో వి ఈవెంట్స్ వాళ్ళు మనకి ఒక ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేస్తున్నారు. ఏకే బిర్యానీ వాళ్ళు దీనికి టైటిల్ విన్నర్ స్పాన్సర్స్గా అయితే ఇస్తున్నారు. సో మన Guntur మహిళలకి మార్చి ఎనిమిదో తారీఖు ఉమెన్స్ డే రోజున ఇవి business awards plus fashion show అయితే కండక్ట్ జరుగుతుంది. ఫ్యాషన్ షోలో నేను ఒక మెంబర్ని. సో నేను కూడా ఫ్యాషన్ షోలో పార్టిసిపేట్ చేస్తున్నాను. నాలాగా చాలామంది ఇన్స్పైర్ అయ్యి ఫ్యాషన్ షోలో పార్టిసిపేట్ చేయాలని, ప్లస్ ఉమెన్స్ ఎవరైతే ఉన్నారో బిజినెస్ అవార్డ్స్ కేటగిరీస్ మన ఈ ఈవెంట్స్ ఇన్స్టాగ్రామ్ పేజ్లో అయితే ఉంది. సో దాంట్లో జాయిన్ అయ్యి ఇదవ్వాలని చెప్పని కోరుకుంటున్నాను. మన గుంటూరులో గ్రాండ్ సక్సెస్ చేయాలని ఈ ఈవెంట్స్ నుంచి ప్రసాద్ సార్ కండక్ట్ చేశారు. సో ఈ ప్రోగ్రామ్ని మనం మంచిగా మన గుంటూరులో దీన్ని బాగా ఇంకా ముందుకు తీసుకెళ్లాలని చెప్పని కోరుకుంటున్నాను. విజయవాడ నుంచి ఇప్పుడు గుంటూరుకి మనకు ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చింది. సో మన గుంటూరులో ప్రతి ఒక్కరు ఈ ఫ్యాషన్ షోకి పార్టిసిపేట్ చేయాలని చెప్పని కోరుకుంటున్నాను.
ఆ, ఈ నెల ఎనిమిదో తారీఖున మనం గుంటూరులో ఉమెన్స్ డే స్పెషల్ కింద మనం entrepreneur awards, business awards, star iconic awards conduct చేస్తున్నాం.
ఈ ఈవెంట్కి మాకు టైటిల్ స్పాన్సర్గా ఏకే బిర్యానీ హౌస్ వాళ్ళు వచ్చారు. సో మనం ఈ ఫీమేల్స్కి ఏంటంటే ఇది ఒక మనం మహిళలను ఒక ప్రోత్సహించడానికి మనం ఈవెంట్ ఒకటి కండక్ట్ చేస్తున్నాం. సో ప్రతి ఒక్క మహిళ అనేవాళ్ళు వచ్చి మన ఈవెంట్లో పార్టిసిపేషన్ చేసి సక్సెస్ చేయాలని చెప్పి దీన్ని కోరుకుంటున్నాం. సో దీనికి మాకు మెగా స్పాన్సర్గా ఇథోస్ డెంటల్ వాళ్ళు వచ్చారు. అలాగే ఈవెంట్ కండక్ట్ చేసేది వి ఈవెంట్స్ వాళ్ళు కండక్ట్ చేస్తున్నాం ఇది. సో ప్రతి ఒక్కరు ఈ ఆపర్చునిటీని యూజ్ చేసుకొని గ్రాండ్ సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాం. ఇది వెన్యూ వచ్చి ఎం కన్వెన్షన్ అండి, గుంటూరులో జరుగుతుంది. సో ఈ నెల ఎనిమిదో తారీఖున జరుగుతుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా ఇన్స్టా పేజ్లో చూసి మమ్మల్ని ప్రమోట్ మీరు డైరెక్ట్గా అప్రోచ్ అవ్వచ్చు. One and all thank you so much one and all.